Chittoor update news కి స్వాగతం. చిత్తూరు నగరం గిరింపేటలోని శ్రీ దక్షిణామూర్తి స్వామి వారిని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ దర్శించుకున్నారు. గురువారం ఆలయ ఇరవై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ప్రముఖ ప్రవచనకర్త శ్రీ రాధా మనోహర్ దాస్ కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు గురు గణేష్, గురుకృప ట్రస్ట్ ఫౌండర్ అండ్ చైర్మన్, భక్తులు తదితరులు దేవుడి కృపకు పాత్రులయ్యారు.
ఇటు తిరగన్నా.
అన్నా, ఇటు తిరగన్నా. బాలాజనా, బాలాజనా.
ఇటు తిరగన్నా. అన్నా, కొంచెం ఇటు తిరగన్నా.
సురేష్ అన్నా.
దక్షిణామూర్తి భగవానికి, బోలో గణేష్ మహారాజ్కి. మన ఎమ్మెల్యే గారితో కలిసి మన దక్షిణామూర్తితో మనం ఈ ఉత్సవం జరుపుకుంటున్నాం. ఇది ఇరవై ఒక్క ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ దేవాలయం కట్టి ఇప్పుడు ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రవేశించాం. దక్షిణామూర్తి దేనికి ప్రతీక అంటే జ్ఞానానికి ప్రతీక. జ్ఞానము అంటే మనం అనుకునే పదార్థ జ్ఞానం కాదు, కనబడే ప్రతీది నశిస్తుంది, అది మనం తెలుసుకోవాలి. ఎప్పుడూ ఏది ఒకలాగే ఉండదు అని గుర్తుపెట్టుకోండి. మనం ఈ ప్రపంచానికి గెస్ట్గా వచ్చాం. ఈ గెస్ట్ డస్ట్ అయ్యే లోపల do best చేసి మస్ట్గా ఈ ప్రపంచంలోంచి వెళ్ళాలి. లాస్ట్ విజిట్లో నేను వచ్చినప్పుడు మన జగన్మోహన్ గారిని నేను కలిసి భోంచేసి మాట్లాడేటప్పుడు వారు అదే చెప్పారు. నా మనసులో ఏమున్నాయో అంటే సమాజానికి ఏం చేయాలి అనే విషయంలో ముఖ్యంగా మూడు విషయాలు వారు నాతో చర్చించారు. అంటే మనం వెళ్ళిపోయినా కూడా మన పని కనబడుతూ ఉండాలి, అదవుతుందా? ఆ కాబట్టి అది సంపాదించిన ధనానికి సార్థకత, పదవికి సార్థకత, మన వెనకాలన్న జనానికి సార్థకత. సో అలా అలా మనం ఉన్నప్పుడు ఏం చేయాలి, మనం ఉన్నప్పుడు ఏం చేయగలం అని ఆలోచించి చేసేటువంటి నాయకులు మన జగన్మోహన్ గారు. అది మనకి భాగ్యం. మనం ధర్మం ఎవరు పాటిస్తారో అటువైపు మనం ఉండాలి, కేవలం కాదు. అర్థమవుతుందా? ఎందుకంటే ఒక చిన్న సంఘటన చెప్పి నేను ముగిస్తాను. కర్ణుడి దగ్గరికి వచ్చారు ఎవరో, ఆయన స్నానం చేస్తున్నారు, దానం కావాలి అన్నారు. స్నానం అప్పుడు దానం ఏందా అంటే, ఏమో సార్ మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అన్నాడు. స్నానం చేసేప్పుడు ఏమిస్తాం? ఆ గిన్నెలు ఉంటాయో అవి బంగారు గిన్నెలు, నలుగు పెట్టుకునే గిన్నెలు. సరే బా అని ఎడం చేత్తో ఇచ్చాడు. హట్టో ఆయన హట్టో, ఎంత దానానికి వస్తే మాత్రం ఎడం చేత్తో ఇస్తామంటే, అప్పుడు ఆయన మాట చెప్పాడు, క్షణం చిత్తం క్షణం విత్తం క్షణమావయో. ఈ విత్తము చిత్తము ఒక క్షణం ఎక్కడ ఉంటుందో నెక్స్ట్ మూమెంట్ వచ్చే క్షణంలో అది ఉండదు. నువ్వు చెప్పింది నిజమే, కుడిచే మంచిదే, కానీ నేను ఎడం చేత్తో తీసి కుడి చేతిలో పెట్టుకునే లోపల నా బుద్ధి మారచ్చు, నా ప్రాణం పోవచ్చు.
லோகோ வருது இல்லை, தலை கட்டை.
కాబట్టి మంచి పని వెంటనే చెయ్యాలి. అందుకని ఎడం చేత్తో ఇచ్చాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం విసజే భవ రోగిణాం దియే సర్వ విద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తియే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మేము గురు కృపా ట్రస్ట్ ద్వారా ఆ, ఈ ఆలయాన్ని నిర్మించినాము. దక్ష శ్రీ గురు దక్షిణామూర్తి స్వామి ఆలయాన్ని నిర్మించి ఈ ఇరవై సంవత్సరాలు పూర్తయి ఇరవై ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ మా బ- ప్రత్యేక పూజ కోసం ఎమ్మెల్యే గారు రాధా మనోహర్ దాస్, ప్రవచనకర్త రాధా మనోహర్ దాస్ గారు అందరూ విచ్చేసినారు. ఇక్కడ చాలా విశేషంగా పూజలంతా జరుగుతాయి. చాలా చుట్టుపక్కల గ్రామాలు, ప- పక్కన ఊ- ఊర్ల నుంచి కూడా అందరూ చ- చాలా సేవ చేసుకుని పోతారు. అ- అందరూ వచ్చిన దానికి, మా పూజ ఇది చేసుకున్న దానికి ధన్యవాదాలు.
இன்னைக்கு நாங்கள் இந்த தட்சிணாமூர்த்தி கோவிலை வந்து இருபது வருஷம் கம்ப்ளீட் பண்ணி இருபத்தி ஓராவது வருஷத்துக்கு வந்திருக்கோம். இன்னைக்கு விசேஷமான பூஜையை ஏற்பாடு பண்ணியிருந்தோம். அதுக்காக எங்கள் சித்தூர் எம்எல்ஏ அவர்கள் வந்திருந்தாங்க. அவங்களுக்கு எங்களுடைய நன்றிகளை தெரிவிச்சுக்கிறோம். அதே மாதிரி இங்கே பிரவச்சனம் பண்ணுறதுக்காக வந்திருக்க ராதா மனோகர் சார் அவரும் வந்திருந்தாரு. இதெல்லாம் எங்களுக்கு ரொம்ப சந்தோஷமா இருந்தது. அவருக்கும் எங்களுடைய நன்றி. இங்க வந்திருந்த எல்லா பக்த கோடிகளுக்கும் எங்களுடைய நன்றி. எப்பவுமே ஒரு ஒரு வியாழக்கிழமையும் குரு ஹோரையில இங்க அபிஷேகம் நடக்கும். எப்பவுமே நிறைய பேர் வருவாங்க. இன்னைக்கு இன்னும் நிறைய பேர் வந்திருந்ததுக்கு எங்களுக்கு ரொம்ப சந்தோஷமா இருக்கு. இது எல்லாம் எங்களுடைய குரு தட்சிணாமூர்த்தியோட ஆசிகள் என்று நினைக்கிறோம். எல்லாருக்கும் ரொம்ப நன்றி.
జై.
வணக்கம்.
జై దక్షిణ.